పెద్దాపురం నియోజకవర్గంలో ఘనంగా ప్రారంభమైన ఆడుదాం ఆంధ్ర ఆటల పోటీలు. పెద్దాపురం నియోజకవర్గం పరిధిలో పట్టణం మరియు మండలాలలో ఘనంగా ఆడుదాం ఆంధ్ర ఆటల పోటీలు ప్రారంభమయ్యాయి. వీటిలో భాగంగా పెద్దాపురం పట్టణం స్థానిక మహారాణి కళాశాల యందు మున్సిపల్ కమిషనర్ సురేంద్ర ఆధ్వర్యంలో, సామర్లకోట ప్రభుత్వ కళాశాల యందు సామర్లకోట మున్సిపల్ కమిషనర్ జె రామారావు ఆధ్వర్యంలో ఈ యొక్క ఆడుదాం ఆంధ్ర ఆటల పోటీలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈ ఆటల పోటీలను పెద్దాపురం నందు మున్సిపల్ చైర్పర్సన్ బొడ్డు తులసి మంగతాయారు, వైస్ చైర్పర్సన్లు నెక్కంటి సాయి ప్రసాద్, కనకాల మహాలక్ష్మి సుబ్రహ్మణ్యాలు ప్రారంభించగా, సామర్లకోటలో రాష్ట్ర కార్మిక సంఘం అధ్యక్షులు దౌలూరు సుబ్బారావు ప్రారంభించారు. అనంతరం క్రీడాకారులకు ఆయా క్రీడా కిట్లను అందజేశారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడారు.
నియోజకవర్గం మైనార్టీ ప్రెసిడెంట్ గారు, అతిథులందరికీ కూడా మరోసారి ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం తరపున మరి మా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి మీకు ఇచ్చిన షెడ్యూల్ ప్రకారంగా ప్లేయర్స్ అందరూ కూడా షెడ్యూల్ ప్రకారంగా అంపైర్స్ మ్యాచ్ టేకప్ చేయాలి. అంపైర్స్
పాల్గొనుచున్న నేను క్రీడల నియమ నిబంధనలను గౌరవిస్తూ మరియు వాటికి కట్టుబడి ఉంటానని, క్రీడా స్ఫూర్తితో భాగస్వామి అవుతానని ప్రమాణం చేస్తున్నాను. Thank you.
చేసిన సచివాలయ సిబ్బందికి అందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు. అలాగే పిల్లలు ఉన్నారు ఇక్కడ గేమ్స్ లో పార్టిసిపేట్ చేయడానికి, వారందరికీ కూడా నా దీవెనలు. ఈరోజు చాలా మంచి కార్యక్రమం. మన ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఏ కార్యక్రమం చేసినా వినూత్నంగా ఉంటుంది. చాలా చక్కటి కార్యక్రమం పెట్టారు. పదిహేను సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరూ కూడా ఈ ఆటల్లో పాల్గొనడానికి వీలుగా ఆయన రిజిస్ట్రేషన్ చేసుకోమనడం జరిగింది. ఇప్పటికే ప్రతి సచివాలయంలో ఈ ఎవరైతే పాల్గొంటారో వారందరూ కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. మా కమిషనర్ గారు విశ్వం అంతా చెప్పారు. మనకి ముందుగా ఇక్కడ మున్సిపాలిటీ స్థాయి నుంచి తర్వాత మండల స్థాయి, తర్వాత నియోజకవర్గ స్థాయి, తర్వాత జిల్లా స్థాయి, తర్వాత రాష్ట్రం. అంటే ప్రతి జట్టు కూడా వాళ్ళ ప్రతిభ ప్రతిభను బట్టి రాష్ట్ర స్థాయి వరకు వెళ్తారు.
ఆంధ్రప్రదేశ్లో మన ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి చాలా బృహత్తరమైనటువంటి కార్యక్రమం ఇది. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి యువకులు కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిన అవసరం ఉందని చెప్తూ, ఇవాళ ఆరోగ్యమే మహాభాగ్యం అనేటువంటి సూత్రాన్ని రోజు రోజుకి తగ్గిపోయేటువంటి సందర్భంలో ప్రతి విద్యార్థి ప్రతి ఒక్కరు కూడా ఆటల పట్ల ఆసక్తి అనురక్తి పెంపొందించడం కోసం ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమంలో చాలా ఉత్సాహంగా అందరూ కూడా తమ పేర్లన్నీ కూడా నమోదు చేయించుకోవడం చాలా హర్షించవలసినటువంటి విషయం ఇది అందరికీ కూడా. చేత ఇవాళ కేవలం సామర్లకోట మున్సిపాలిటీలోనే నూట ఇరవై టీములు పదహారు వందల మంది రిజిస్ట్రేషన్ చేయించుకున్నారంటే మరి యువకుల్లో ఆటల పట్ల ఎంత ఆసక్తి ఉందో మనకు అర్థమవుతుంది దీన్ని బట్టి. చేత పూర్వం ఇదే గ్రౌండ్లో నేను చిన్నప్పుడు చదువుకుని ఫుట్బాలు, కబడ్డీ, కబడ్డీని స్కూల్ ఫస్ట్ జూనియర్స్లో అంతో ఆటలాడి ప్రతి ఒక్కరు కూడా తమ ఆరోగ్యాన్ని కాపాడుకునేటువంటి వాడు మేము. ఆ రోజునట్టు ఆటలాడినటువంటి వాళ్ళు అందరూ కూడా చాలా ఆరోగ్యంలో. గాంధీజీ కూడా రాసే తన జీవిత చరిత్రలో, నేను చిన్నప్పుడు ఆటలాడేవాడిని కాదు, బక్కపలసగా ఉండేవాడిని, ఇంటికి పోయేవాడిని. నాకు మొత్తం ఆ జీవితం అంతా కూడా బక్కపలస్తనం, ఆ నీరసమే నన్ను ఆవరించింది. అంచేత ప్రతి ఒక్కరు కూడా ఆటల్లో పాల్గొని తమ శరీర దారుఢ్యాన్ని పెంపొందించుకోవాల్సిన అవసరం ఉందని గాంధీ మహాత్ముడు చెప్పాడు. అందుకని ఇవాళ మన స్కూల్లో చదువుకుంటే కేవలం మార్కులు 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 గ్రేడ్లు అనేటువంటిది ఉందే తప్ప శరీర ఆరోగ్యం లేదు. ఈ ప్రైవేటు కాలేజీలు, ప్రైవేటు విద్యా వ్యవస్థ వచ్చిన తర్వాత సరైనటువంటి ప్లే గ్రౌండ్ లేదు ఏ ఏ కాలేజీలో కూడా, ప్రైవేట్ కాలేజీలో. ఇది ఆంధ్రప్రదేశ్లో నిజంగా కొన్ని గ్రౌండ్స్లో ఇంచుమించులో రెండు మూడో స్థానం ఆక్రమించగలిగినటువంటి గ్రౌండ్ ఇది. మేము అప్పుడు చదువుకునేప్పుడు పదమూడు వందల యాభై మంది విద్యార్థులు చదువుకుంటే ప్రతి ఒక్కరు కూడా లేడీస్కి అందరికీ కూడా అక్కడ ఆ ఓల్డ్ బిల్డింగ్లో ఆటలు అన్నీ కూడా, ఇవన్నీ మగవాళ్ళు. చాలా పెద్ద కబడ్డీ ప్లేయర్స్ ఉండేవారు సామర్లకోటలో, అలాగే బాస్కెట్బాల్ ప్లేయర్స్ ఉండేవారు, ఎంతోమంది హాకీ కూడా ఆడేవారు ఇక్కడ. చేత ఆటలు ఆడేటువంటి పరిస్థితిని ఆంధ్రప్రదేశ్ కల్పించాలి, ప్రతి ఒక్కరికి భాగస్వామ్యం చేయాలనేటువంటి ఉద్దేశంతో అన్ని వర్గాల నుంచి కూడా పేరు నమోదు చేసుకునేటువంటి కార్యక్రమం ఎప్పుడు జనవరి పదిహేను వరకున ఫిబ్రవరి పదిహేను వరకు ఇవాళ నుంచి ప్రారంభం చేసి ఇంచుమించులో మళ్ళీ నెల ఫిబ్రవరి పదిహేను వరకు కూడా ఈ కార్యక్రమం నిర్విఘ్నంగా జరుగుతూ ఉంటుంది. అంచేత మీరు ఈ కార్యక్రమంలో పేర్లు నమోదు చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమ నిర్వహణకి పూర్తి బాధ్యత వహించి ఈ కార్యక్రమంలో చాలా చురుగ్గా పాల్గొన్నందుకు మున్సిపల్ కమిషనర్ గారు కూడా నేను అభినందిస్తూ, వారి స్టాఫ్కి, అలాగే ప్రభుత్వ సంబంధించినటువంటి వాలంటీర్లు, ఈ సచివాలయ సిబ్బంది కూడా.
పెద్దకాపు గారు బౌలింగ్ అండి. Second bowling, dot ball.
సరిపోయి బాగా.
శానిటేషన్ ఇన్స్పెక్టర్ గారు బౌలింగ్ అండి. Second ball.